బీసీలను అడ్డం పెట్టుకొని ఆర్థిక ప్రయోజనాలు పొందుతూ నేనే చేస్తున్నా ఈ బీసీ ఉద్యమాలు మా కృషి ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ కూడా లేదు, రాహుల్ గాంధీ కూడా లేదు, కేవలం నా వల్లనే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తున్నాయని కొన్ని సంఘాల నాయకులు చెప్తున్నారు. నేను ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నాను, ఇటువంటి నాయకులు మీరు మీ మాటలను మళ్ళీ ఉపసంహరించుకోకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మీ యొక్క బండారం బయట పెట్టేటువంటి అవకాశం ఉంది. అది ఎవరు బయట పెడతారంటే నాలాంటి వాళ్ళ సీనియర్ వాళ్ళు. ఎందుకంటే మీకు తెలుసో తెలియదో తెలంగాణ ఉద్యమంలో మరి పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి తెలంగాణ ఉద్యమంలో ఈ నాయకుడు ఎక్కడ పోయిండని అడుగుతున్నాను. నేను మాట్లాడినటువంటి యొక్క నాయకుడు తమ్ముడు నరేందర్ గౌడ్ గారు. అదేవిధంగా నేను బీసీ రాజకీయ జేఏసీలో ఉండి తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ పెట్టి నా సొంత ఖర్చులతోటి సొంత డబ్బులతోటి గల్లీ నుంచి ఢిల్లీ వరకు సుశీల్ కుమార్ షిండే కానీ, జీఓఎం సభ్యులను కానీ, శ్రీకృష్ణ కమిటీని కానీ బీసీల యొక్క ప్రాతినిధ్యం ఉండాలని తెలియజేసినటువంటి వ్యక్తులు మేము మేము చెప్పుకోవట్లేదు ఎక్కడ. ఎందుకంటే మేము చేసినటువంటి కృషి ప్రజల నుంచి రావాలి కానీ మేము మేము చెప్పుకుంటే దానికి అర్థం ఉండదని చెప్పుకోలేదు. కానీ అలాంటి వ్యక్తులు ఈరోజు ఆర్థికంగా ఎదుగుతూ అడ్డం పెట్టుకొని ఇలాంటి వ్యక్తుల ఎల్ల బీసీ సమాజము, బీసీ ఉద్యమకారులు అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి అదే సందర్భంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్వహిస్తుందో ఈ యొక్క రెండవ తారీఖున, ఏప్రిల్ రెండవ తారీఖున జంతర్ మంతర్ వద్ద రాహుల్ గాంధీ నేపథ్య నేతృత్వంలో జరిగేటువంటి యొక్క అన్ని సంఘాలకు కూడా ఆహ్వానం ఉంది పార్టీలకు అతీతంగా. ఎందుకంటే ఈరోజు నిజంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే కార్యక్రమం తీసుకుండో నిజమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే గతంలో ఎన్నో ఉద్యమాలు చేశాం మేము. తమ్ముడు మేకపోతుల నరేందర్ గౌడ్ అయితే మీకు తెలుసో తెలియదు కానీ ఆ రోజు ఎక్కడ తమ మీటింగ్ జరిగింది, ఇక్కడ ఈ పెద్ద ఎత్తున అక్కడ బీజేపీ వాళ్ళ మీటింగ్ మీద ఆ వీడియో చూసి పెద్ద ఎత్తున విరుచుకుపడి బీసీ కులగణన చేయాలి, ఈరోజు దేశంలో ఈ యొక్క కుక్కలకు లెక్కలు ఉన్నవి, జంతువులకు లెక్కలు ఉన్నాయి, బీసీలకు లేవని చెప్పినటువంటి ఆ ఒక్కసారి చూడండి ఇక మీడియా మిత్రులారా ఒక్కసారి.
హైదరాబాద్ విశ్వేశ్వరయ్య భవన్లో జరిగిన నేషనల్ బీసీ కమిషన్ నిర్వహించిన కార్యక్రమం రసాభాసగా మారింది. చైర్మన్ భగవాన్ లాల్ సహాని అధ్యక్షతన జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పట్ల నిరసన వ్యక్తమైంది. కేంద్రం వెంటనే బీసీ కులగణన చేపట్టాలంటూ బీసీ సంఘాల నేతలు ప్లకార్డులు ప్రదర్శించారు. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకపోతు నరేందర్ గౌడ్ నేతృత్వంలో పలువురు బీసీ సంఘాల నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు.
బ్రదర్ కెమెరా కరెక్ట్ పెట్టు. తర్వాత ఘంటారావం, ఈనాడు ఘంటారావంలో వచ్చింది.
సదస్సు కొనసాగుతూ ఉండగానే బీసీ కులగణన చేయాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం సభ్యులు ప్లకార్డులతో ఆందోళన చేశారు. పోలీసులు వారిని అడ్డుకుని బయటకు పంపడంతో సమావేశం యథావిధిగా కొనసాగింది.
ఈ వర్ధిల్లాలి. ఈ రకంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి యొక్క బీజేపీ పార్టీ మంత్రుల సభను లోకి ప్రవేశించి పోరాటం చేసినటువంటి వ్యక్తి తమ్ముడు మేకపోతుల నరేందర్ గౌడ్ గారు. నిజంగా ఎందుకంటే అది మామూలు విషయం కాదు మీకు మిత్రమా. కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. ఆ రకంగా ధైర్యంతో ఏమి ఆశించకుండా, ఏమి పదవులు ఆశించకుండా, మిగతా ఏది ఆశించకుండా ఈ దేశంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, లెక్కలు లేవనే ఉద్దేశంతో ఆ రోజు ఆ వేదిక మీదకి పోయినటువంటి వ్యక్తి నరేందర్ గౌడ్ గారు. మరి ఇటువంటి వ్యక్తులు మేము బీసీ మా కృషి ఫలితంగానే వస్తుందని చెప్పుకుంటలేరు. కానీ ఏమి చేయనటువంటి వ్యక్తులు అడ్డం పడి బీసీలను అడ్డం పెట్టుకొని పదవులు డబ్బులు సంపాదించిన వ్యక్తులు ఈరోజు బీసీ నాయకులుగా చలమన చలామణమవుతున్నారు. నేను ఒక్కటే చెప్తున్నా మిత్రులరా, అగ్రవర్ణాలు, ఉన్నత వర్గాలు ఎంత ఎంత అయితే మనకు వ్యతిరేకమో బీసీలలో ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులు కూడా మనకు వ్యతిరేకమని ఈ సభాముఖాన్ని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్ అంతర్గత శత్రువుల నిర్మూలన జరగాలి. బహిర్గత శత్రువుల కంటే అంతర్గత శత్రువుల జరిగే నిర్మూలన జరిగితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం వస్తుంది. అంతర్గత శత్రువులను అదేవిధంగా దళారులను మనం నమ్మితే మోసపోయేది ఒక కమిట్మెంట్తో పనిచేసేటువంటి బీసీ నాయకులు, అదేవిధంగా బీసీ ప్రజలు. కాబట్టి మిత్రులారా, ఈరోజు మనమందరం కూడా తెలిసే ఈ దేశంలో బీసీలకు జరిగేటువంటి అన్యాయాన్ని గ్రహించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మేరకు, అతని యొక్క దాని మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీల యొక్క కులగణన చేపట్టింది. అయితే కులగణనలో చాలా మంది సంఘాలు చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, కానీ మొట్టమొదటి యొక్క స్టెప్ అనేది ఒక స్టెప్ అనేది ముందుకు పడ్డది బీసీల యొక్క కులగణన. ఈ స్టెప్ పడ్డదంటే ఈరోజు విద్యా ఉద్యోగాలలో కాకుండా, స్థానిక సంస్థల్లో కాకుండా త్వరలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రాబోతుందని సందర్భంగా చెప్తా ఉన్నాను. మీ అందరు కూడా తెలుసు, ఈరోజు బీసీలు నిజంగా చెప్పానంటే తెలంగాణ ఉద్యమం తర్వాత అంత పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఉద్యమం ఏదైనా ఉందంటే ఈరోజు బీసీల యొక్క ఉద్యమే. కాబట్టి ఈ బీసీల ఉద్యమాన్ని మనమందరం కూడా ముందుకు తీసుకెళ్తే, ఎందుకంటే ఈరోజు మనందరు కూడా తెలుసు, ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పడం లేదు, ఈరోజు బీసీలకు అన్ని పార్టీలు అన్యాయం చేస్తూనే ఉన్నాయి. నేను ఏ పార్టీ గురించి చెప్పడం లేదు. మన జనాభా అరవై శాతం, దాదాపు అరవై శాతం ఉంటే ఒక పదిహేను శాతం పది శాతం టిక్కెట్లు కూడా ఇస్తలేవు. మా తమ్ముడు ఇక్కడనే ఉన్నాడు, సాంబశివ గౌడు, బీఎస్పీ బీసీల యొక్క ముందుకు తీ ఎజెండాను ముందుకు తీసుకుపోతాడంటే కనీసం ఆయనకు ఒక టికెట్ కూడా రానటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కాబట్టి ఈ పార్టీ ఆ పార్టీ అని అన్ని పార్టీలు కూడా అన్యాయం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీల రాజ్యం రావాల్సిందే. బీసీల రాజ్యం వస్తేనే మన యొక్క తలరాతలు మారుతాయి, అప్పటిదాకా మన తలరాతలు మారాయి. కాబట్టి ఏదైనప్పటికీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి యొక్క కార్యక్రమం ఏదైతే రెండవ తారీఖున తీసుకున్నట్టు జంతర్ మంతర్లో ధర్నా కార్యక్రమంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి ధర్నా కార్యక్రమం, ఈ ధర ధర్నా కార్యక్రమంలో మన బీసీ సంఘాలకు పాల్గొని రాజు రాహుల్ గాంధీకి మద్దతు తేలుస్తున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. కాబట్టి మరి ఆ సందర్భంగానే ఈరోజు తమ్ముడు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా, నేను కూడా చాలా మంది అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేసి మరి ముందు ముందు జరిగేటువంటి యొక్క ఉద్యమాల్లో మన తమ్ముడు నరేందర్ గౌడ్ గారు పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు తీసుకుంటాడని, ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ చేసి ఎవరైతే నిజాయితీగా పోరాటం చేశారో, ఎవరైతే నిక్కచ్చిగా ఉన్నారో కమిట్మెంట్ వ్యక్తుల యొక్క ఆ సహకారంతో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి రాజ్యాధికార దిశలా పయనిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి కృతజ్ఞతలు చేస్తూ ముగించుకుంటున్నాను. Thank you thank you.